చిప్స్ అమ్మ చిప్స్, తీయటి తీయటి చిప్స్, పుల్లడి పుల్లడి చిప్స్. నా చిప్స్ తింటే పోరీ లేని వాళ్ళకు పోరీ వస్తుంది. నమ్మకం లేకుండా ఒక చిప్స్ కొనుక్కొని తినండి. అన్నా చిప్స్ కావాలా?
అరే ఎక్కడి చెల్లు, డిస్టర్బ్ చేయకు.
నువ్వు మా చిప్స్ ఏం తింటావులే, చిప్స్ లాంటి కరకరలాడే అమ్మాయి పక్క నుంటే.
అరే నువ్వు ఇంకెళ్ళలేదా? రమ్మంటావా?
సరే అన్న పోతున్నా. Chips chips. పొద్దు పొద్దున్న పెద్ద బకరగాలు దొరికిర్రు. మన టాలెంట్ చూపి వీళ్ళిద్దరి దగ్గర వీలైనంత పైసలు కొట్టేయాలి. జై రవితేజ. లచ్చిందేవి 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 మిమ్మల్ని కరుణించింది సాములు. మీకు అమ్మాయిల దోషం ఉంది, అందుకే ఇప్పటిదాకా సింగిల్గా ఉన్నారు. ఆహా ఏంట్రా టాలీవుడ్ కోలీవుడ్ బాలీవుడ్ ఆఖరికి హాలీవుడ్ అమ్మాయిల్ని కూడా వదలకుండా వాడేస్తున్నావా రసికుడివి. నీలాగ ఇన్నోసెంట్ అనేవాళ్ళే సెంటు కొట్టుకొని చిన్నిళ్ళు కట్టుకునేది. మీ చేతి రేఖలు అస్సలు బాగాలేవు, దరిద్రం తాండవం ఆడుతుంది. నా చేతుల్లో ఏమీ లేదు సాములు, మీ సావు మీ సావుర్రి, నేను పోతాయిగా.
స్వామి. అరే ఉజేర్, ఇంకెన్ని రోజులు రా ఈ సింగిల్ బ్రతుకులు? మన బ్రతుకులు ఇక మారవా? ఆ దేవుడు మనని కరుణించడా?
గాడిదచ్చి డాంకి చెప్పినట్టుంది.
హే? అవి రెండు ఒకటే గారా?
ఓహో అలా మార్చారా? సరే కానీ నా బాధ చెప్తే కుక్కలు కూడా అయినా చూస్తాయి నా వైపు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏం చేయమంటావు చెప్పు? గట్ల పోయి ఆ పిల్లని ప్రపోజ్ చేద్దామంటే ముక్కం మిన్నే అనే అంటుంది.
గవన్నీ పక్కన పెట్టరా. ఇక్కడ ఆంటీని చూడు, ఒంటరిగా ఎక్సర్సైజ్ చేస్తుంది. తోడుగా పోదామా?
అరే పక్కన చూర్రా, అంకులున్నాడు, సుత్తే బాడీ బిల్డర్లు ఎక్కున్నాడు. మన ఇద్దరు చూసిండనుకో సంకలేసి విసుకుతాడు.
అవురా.
అరే గా పిల్లని చూర్రా, ఇప్పుడే షోరూమ్ నుంచి దిగినట్టుంది.
పక్కన చూడురా, అలా బాయ్ ఫ్రెండ్ కూడా ఉండు.
చిప్స్ అమ్మ చిప్స్, తీయటి తీయటి చిప్స్, పుల్లడి పుల్లడి చిప్స్. నా చిప్స్ తింటే పోరీ లేని వాళ్ళకు పోరీ వస్తుంది. నమ్మకం లేకుండా ఒక చిప్స్ కొనుక్కొని తినండి. అన్నా చిప్స్ కావాలా?
అరే ఎక్కడి చెల్లు, డిస్టర్బ్ చేయకు.
నువ్వు మా చిప్స్ ఏం తింటావులే, చిప్స్ లాంటి కరకరలాడే అమ్మాయి పక్క నుంటే.
అరే నువ్వు ఇంకెళ్ళలేదా? రమ్మంటావా?
సరే అన్న పోతున్నా. చిప్స్ చిప్స్ అమ్మ చిప్స్ కావాలంటే చెప్పు చిప్స్.
అరే అందరు జాబర్స్కి, హ్యాండ్సమ్ బాయ్స్కి, గౌట్ జాబ్ అంకులకి పిల్లనిస్తే మా ఇలాంటి జాబ్ లేని యావరేజ్ వాళ్ళకి పిల్లని ఎవరు ఇస్తారా?
నువ్వు అట్లా అనకురా, నాకు నా మీద అసహ్యం పుడుతుంది.
అయినా ఆ దేవుడు మనకు పిల్లని రాయలేరా?
అబ్బా పొద్దు పొద్దున్న పెద్ద బకరగాలు దొరికిర్రు. మన టాలెంట్ చూపి వీళ్ళిద్దరి దగ్గర వీలైనంత పైసలు కొట్టేయాలి.
కుర్రో కుర్రు, అమ్మ పలుకు జగదంబ పలుకు, ఉన్నదున్నట్టు చెప్తా, లేంది లేనట్టు చెప్తా, జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా. కుర్రో కుర్రు కుర్రో కుర్రు, ఉన్నదున్నట్టు చెప్తా, లేంది లేనట్టు చెప్తా. మీకున్న కష్టాలు నాతో చెప్పుకోండి, కష్టాల నుంచి బయటపడండి. వీళ్ళేంటి పట్టించుకుంటలేరు. జై రవితేజ. లచ్చిందేవి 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 మిమ్మల్ని కరుణించింది సాములు. మీకు అమ్మాయిల దోషం ఉంది, అందుకే ఇప్పటిదాకా సింగిల్గా ఉన్నారు. కూర్చోండి సాములు.
మీకెలా తెలుసు స్వామి?
ఎంత మాట అన్నవురా తృచ్చుడా, నాకు తెలియంది ఈ లోకంలో అంటూ లేదు.
అమ్మాయిల దోషం పోతే మాకు సింగిల్ బ్రతుకులో నుండి విముక్తి దొరుకుతుందా స్వామి?
దొరుకుతుంది. అంతకుముందు నేను మీ రేఖలు చూడాలి నాయన.
రేకంట. అరే సిద్ధు, రేకంటే ఎవరురా?
ఏమోరా, స్వామీజీ బ్రోకరిజం చెత్తుండు కావచ్చు.
రుచ్చుడా, రేఖంటే అమ్మాయి కాదురా, చేతి రేఖలు అంటున్నా.
అచ్చా, that I think వాటో what.
నీ చేతివ్వు. ఇక్కడ రేఖలు ఎక్కడున్నాయిరా? ఉన్నాయని అరగొట్టినావు కదా. ఏంటి ఏంటి నైట్ కలర్లు బాగా వస్తున్నాయా?
అవును స్వామి,
ఆహా, ఏంట్రా టాలీవుడ్ కోలీవుడ్ బాలీవుడ్ ఆఖరికి హాలీవుడ్ అమ్మాయిల్ని కూడా వదలకుండా వాడేస్తున్నావా రసికుడివి.
ఏదో ఎయిర్టెల్ 5G free network పుణ్యం స్వామి.
నీలో అంత వేడుందా?
ఏది నాయనా నీ చేతి ఒకసారి ఇవ్వు. నీ చేతి రేఖలు బేసిక్గా ఉన్నాయి, నైట్ షిఫ్ట్ లేదా?
లేదు స్వామి, నేను ఇన్నోసెంట్.
నీలాగ ఇన్నోసెంట్ అనేవాళ్ళే సెంటు కొట్టుకొని చిన్నిళ్ళు కట్టుకునేది. మీ చేతి రేఖలు అస్సలు బాగాలేవు, దరిద్రం తాండవం ఆడుతుంది. నా చేతుల్లో ఏమీ లేదు సాములు, మీ సావు మీ సావుర్రి, నేను పోతాయిగా.
స్వామి స్వామి మీరే అలా అంటే ఎలా స్వామి?
ప్రతి బొక్కలో కెలుకున్నట్టు మా సమస్య కూడా ఒక పరిష్కారం ఉంటుంది, మీరే చూడండి స్వామి.
అదేం బొక్కలో లాజిక్ రా. సరే, మీ ఏడు మొఖాలు చూడలేక అతిశక్తివంతమైన హిమాలయాల్లో కూడా అరుదుగా దొరికే శకలక తాయెత్తు మీకు ఇత్తా. కానీ అవి కొద్దిగా ఖరీదు.
ఎంత స్వామి?
ఒక్క తాయెత్తుకు 5,000.
5,000? అరే 5,000 కాదు కానీ 3-3 వేలు ఇద్దాం స్వామి. గన్ని పైసలు అయితే మా దగ్గర లేవు కానీ. అరే సిద్ధు, నీ దగ్గర ఎన్ని ఉన్నాయిరా?
3000 ఉన్నాయిరా.
ఇదిగోండి స్వామి.
బాగా తక్కువ అవుతాయి సామి.
దయచేసి తీసుకోండి.
మీ ఇద్దరు నాకు బాగా నచ్చారు కాబట్టి ఇంత తక్కువకి ఇస్తున్నా.
అబ్బా, మొత్తానికైతే స్వామీజీని బురిడి కొట్టించి 6,000 రూపాయలు సేవ్ చేసినాం.
మర్చిపోకుండా మంగళవారం రోజు పొద్దున సూర్యుడు ఉదయించక ముందు స్నానం ఆచరించి హనుమంతుడికి మొక్కుకొని కట్టుకోవాలి.
సరే స్వామి.
సరే స్వామి.
సరే మరి నాకు తీర్థం పుచ్చుకునే టైం అయింది, నేను వెళ్ళి రానా? ఇగో తాయితులు. సరే మరి నేను వెళ్ళొస్తా.
స్వామి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడిలా కనిపిస్తున్నాడు.
పొద్దు పొద్దున్నే శివల ముఖం చూసిండు, మంచి బేరమైంది. 6,000 వారం రోజులు బీరు బిర్యానీ కుమ్ముడే.
అరే మామ, నెరవేరని నా కల ఆ కోయదొర వల్ల నెరవేరుతుందిరా.
అవును మామ.
అరే కోయదొరా, ఎక్కడున్నావురా? నువ్వు నాకు దొరకాలని నీ పని చెప్తా.
ఏమైందన్నా కట్టేవాడు కోపంగా ఎవరు వెతుకుతున్నావు?
ఇటు ఎవరైనా కోయదొర రావడం చూసిరా?
అవి చూసాం, మహానుభావులు. మా కళ నెరవేరదనుకున్నాం కానీ ఇతని వల్ల మా కళ నెరవేరబోతుంది.
10,000 అయితే 6,000 తీసుకొని 4,000 డిస్కౌంట్ ఇచ్చిండు.
అరే విధవల్లారా, వాడు మిమ్మల్ని బుగ్గగాళ్ళని చేసిండ్రా. వాడు ఒక దొంగ నా కోయదొరరా. సింగిల్గా ఉన్న అబ్బాయిలను చూసి వాళ్ళకు మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేస్తాడు. మీతో నాకెందుకు కానీ వాడు నాకు కాంటీన్ సెట్ చేస్తా అన్నాడు. మీకేమైనా కనిపిస్తే చెప్పండి. అరే కోయదొరా, ఎక్కడున్నావురా? నా ఆంటీని నాకు ఇచ్చేదాకా నిన్ను వదిలిపెట్టా అసలు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నా. Welcome to YouTube channel.
DJ Rocks YouTube channel.
మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please do like, share, subscribe to our Djrockz YouTube channel.
YouTube channel. గంట అయితే గట్టి కొట్టుర్రి.